Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. దేవుని వాక్యం చూసుకుందాం. కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము రెండవ వచనం. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. మనం చేసే ప్రార్థనలో స్థిరత్వం ఉండాలి. దేని కొరకు ప్రార్థన చేస్తున్నామో ఆలోచన ఉండాలి. దేవుడు మన విషయంలో చేసినటువంటి ఉపకారముల విషయమై, మేలుల విషయమై కృతజ్ఞత కలిగి దేవుని సన్నిధిలో స్తుతిస్తూ ప్రార్థించాలి. దేన్ని సాధించడానికి, దేన్ని పొందుకోవడానికి ప్రార్థనలో ప్రయాసపడుతున్నామో ఫస్ట్ దాన్ని మనం గుర్తిరిగి ఉండాలి. ఒక గురి ఉండాలి, ఒక లక్ష్యం ఉండాలి. దేన్ని పొందుకోవడానికి ప్రయాసపడుతున్నామో దాన్ని పొందుకునేంత వరకు పట్టు విడవకుండా ప్రార్థన చేయాలి. అంతేగాని పెదవులతో ప్రార్థన చేయడాన్ని దేవుడు ఇష్టపడడు. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. కొంతమంది పెదవులతో ఏదేదో ప్రార్థన చేస్తూ ఉంటారు. వేడినిచ్చేటువంటి పొయ్యి దగ్గర కూర్చొని దేవా నాకు చల్లదనాన్ని పంపించు అనడం ఎంత తప్పండి. వేడినిచ్చే చలిమంట దగ్గర కూర్చొని ప్రభువా నాకు చల్లదనాన్ని పంపించు అని ప్రార్థన చేసినట్లు నిర్లక్ష్యపరుల ప్రార్థన ఉంటుంది. ఒక పాపము నుండి విడిపించబడాలంటే ఎలాంటి పాపనైనా సరే దేవుడు విడిపించుటకు శక్తి గలవాడు. ఎలాంటి పాపంనైనా సరే క్షమించడానికి దేవుడు శక్తి గలవాడు, ఆయన ప్రేమ గలవాడు. అయితే పాపముపై నీకు ప్రీతి ఉండి దాన్ని వదులుకోవడానికి, విడిచిపెట్టడానికి ఏమాత్రం ఇష్టం లేకుండా నన్ను రక్షించు రక్షించు అని పెదవులతో చేసే ప్రార్థనలు అంటే దేవునికి ఇష్టం లేదు. నిజాయితీ లేని ప్రార్థనలు దేవుడు ఆలకించడు. నిర్లక్ష్యంగా చేసే ప్రార్థనలు కూడా దేవుడు ఆలకించడు. నువ్వు పెదవులతో నన్ను ఘనపరుస్తున్నావు, కానీ నీ హృదయం నాకు దూరంగా ఉంది అంటున్నాడు దేవుడు. అంటే పెదవులతో చేసే ప్రార్థనను దేవుడు ఎన్నడూ ఆలకించడు. కొంతమంది మనసును ఎక్కడెక్కడో పెట్టుకుని ప్రార్థన చేస్తూ ఉంటారండి. పెదవులతో ప్రార్థించడం వలన ఎలాంటి నష్టం కలుగుతుందో ఒక ఉపమానం మీకు చెప్తానండి. ఉపమానాలు అనేవి దేవుని వాక్య సారాంశాన్ని బాగా అర్థం చేసుకోవడానికి మనకెంతగానో ఉపయోగపడతాయి. ఒకసారి ఒక యవనస్తుడు ఒక గురువు దగ్గర శిష్యరికం చేస్తున్నాడంట. శిష్యరికం చేస్తూ అతనికి చక్కగా పరిచర్య చేస్తూ ఉన్నాడంట. గురువుగారు ఈ శిష్యుని యొక్క పరిచర్యను బాగా మెచ్చి ఒక విచిత్రమైనటువంటి గుర్రాన్ని అతనికి బహుకరించి వెళ్తూ వెళ్తూ అతనికి ఒక సలహా ఇచ్చి వెళ్ళాడంట. బాబు, నేను ఈ విచిత్రమైనటువంటి గుర్రాన్ని నీకు బహుమతిగా నువ్వు చేసిన పరిచర్యకు గుర్తుగా ఇస్తున్నాను. అయితే ఈ విచిత్రమైనటువంటి గుర్రము చాలా మంచి భక్తి కలిగినటువంటి గుర్రము అని చెప్పి దీన్ని నువ్వు స్వారీ చేయాలంటే దీనిపైకి నువ్వు ఎక్కి దేవుడా అని అన్నావంటే ఇది ముందుకు పరిగెడుతుంది. ఇది ఇంకా వేగం తగ్గకుండా ఇంకా ఇంకా వేగంగా వెళ్ళాలంటే ఓ దేవుడా ఓ దేవుడా ఓ దేవుడా అన్నావంటే ఇది ఇంకా ఇంకా వేగంగా పరిగెడుతుంది. అయితే దీన్ని ఆపాలంటే మాత్రము కళ్ళెం పట్టుకుని లాగితే మాత్రం ఇది ఆగదు. ధన్యవాదాలు దేవుడా అంటే అది ఆగుతుంది అన్నాడంట. అని చెప్పి ఆ గుర్రాన్ని ఆ శిష్యునికి బహుకరించి గురువు వెళ్ళిపోయాడంట.
అప్పుడు ఈ శిష్యునికి గుర్రం మీద స్వారీ చేయాలనే బలమైన కోరిక కలిగి ఆ గుర్రాన్ని ఎక్కి ఓ దేవుడా అన్నాడంట. వెంటనే గుర్రం పరిగెడతా ఉందంట. పరిగెడుతూ పరిగెడుతూ ఉంటే ఎంతో పరవశుడై కళ్ళు మూసుకొని హాయిగా ఇంకా ఇంకా వేగంగా పరిగెత్తాలి ఈ గుర్రం అని ఆశించి ఓ దేవుడా ఓ దేవుడా అని జపిస్తూ జపిస్తూ ఉన్నాడంట. ఆ గుర్రం ఇంకా వేగం అందుకుందంట, దౌడు తీస్తుందంట. కొండలు కోనలు దాటి దాటి వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు అతడు సడన్లో హఠాత్తుగా కళ్ళు తెరిచాడంట. కళ్ళు తెరిచి చూసేసరికి అది అగాధం వైపుకు పరిగెడుతుందంట. అది అగాధం వైపుకు పరిగెట్టేసరికి దీన్ని ఎట్లా ఆపాలనో అర్థం కాక బిత్తరపోయి దాన్ని కళ్ళెం పట్టుకుని లాగుతా ఉన్నాడంట. అది ఏమాత్రం ఆగటం లేదంట, అది పరిగెడుతూనే ఉందంట. వెంటనే గురువుగారు చెప్పినటువంటి మాటలు ఈ శిష్యునికి జ్ఞాపకం వచ్చాయంట. బాబు, ఈ గుర్రాన్ని కళ్ళెం వేస్తే ఇది ఆగేది కాదు, ధన్యవాదాలు దేవుడా అంటే అప్పుడు అది చటుక్కున ఆగిపోతుంది అన్న మాటలు అతనికి గుర్తొచ్చాయంట. వెంటనే ఆ గుర్రం వేగంగా వెళ్తున్న గుర్రాన్ని పట్టు గుర్రం మీద కూర్చొని ధన్యవాదాలు దేవుడా అన్నాడంట. అనేసరికి ఆ గుర్రము అగాధం వైపుకు వెళ్తూ వెళ్తూ వెళ్తున్నటువంటి గుర్రము ఒక్క దెబ్బకే చటుక్కున మంత్రం వేసినట్టు ఆగిపోయిందంట. ఆగిపోయేసరికి ఇతడు కళ్ళు తెరిచి చూసేసరికి ఆ గుర్రము కేవలం ఒక్క అడుగు దూరం అంతే. ఒక్క అడుగు వేసిందంటే అగాధ లోయలో పడిపోతాడంట. వెంటనే పెద్దగా నిట్టూరుస్తూ ఎంత భయంకరమైన ప్రమాదం నుండి తప్పించబడ్డాను అని గ్రహించి హో దేవుడా అని నిట్టూర్పు విడుస్తూ అన్నాడంట. అంతే, ఆ గుర్రం ఒక్కసారి ముందుకు దూకి అమాంతంగా లోయలోకి పడిందంట. చూడండి దేవుని బిడ్డలారా, అర్థాన్ని తెలియకుండా యాంత్రికంగా ప్రార్థన చేస్తే ఎట్లా ఉంటుందో తెలియజేయడానికే ఈ కథ. కాబట్టి అర్థవంతమైన ప్రార్థనలు చేసి మనము ఏమి కావాలని దేవునికి మనవి చేస్తున్నామో దానిని పొందుకోవడానికి మెలకువగా ఉండి ప్రార్థన చేయడానికి ప్రభు మనకు కృప చూపునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, ప్రార్థన యందు నిలకడగా ఉండడానికి నేర్పించండి. మీరు చేసిన ఉపకారములకు కృతజ్ఞత తెలుపుతూ ప్రార్థించాలి. కృతజ్ఞత కలిగిన హృదయంతో ప్రార్థన చేసే వాటి విషయమై మెలకువగా దయచేయండి. అనాలోచితంగా మేము ప్రార్థనలు చేసేవారముగా కాకుండా, నిర్లక్ష్యముగా నిజాయితీ లేని వారముగా నీ సన్నిధిలో వ్యవహరించే వారముగా కాకుండా గురి కలిగిన ప్రార్థనాత్మను మాకు దయచేయండి. ఒక లక్ష్యంతో ప్రార్థన చేసి నీ నుండి జవాబు పొందుకోవడానికి మాకు సహాయం చేయమని సర్వశక్తిగల క్రీస్తు నామమును అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యాన్ని విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. దేవుని వాక్యాన్ని ప్రకటించు పత్రికలు మనమే. వార్తాపత్రికలు దేవుని కార్యాలను ప్రచురించలేవు. కాబట్టి అనేకులు మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాక్యాన్ని వింటున్న మీలో ఇంకా యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన వారు ఉన్నట్లయితే దయచేసి యేసుక్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన పాపుల రక్షకుడు, నశించిన వారిని వెదకి రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. ఆయన కలువరి శిలువలో నీ కొరకు, నీ పాపముల కొరకు రక్తాన్ని గార్చాడు. నరకం నుంచి నీ ఆత్మను తప్పించడానికి ఆయన నీకిచ్చే ఉచితమైనటువంటి ఈ యొక్క రక్షణను స్వీకరించండి. ఆయన ఇచ్చే ఉచితమైన ఆహ్వానమే సువార్త. ఈ సువార్తను, దేవుడిచ్చే ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. ప్రభు ఇచ్చే రక్షణను స్వీకరించండి. దేవుడు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.